సరైనటువంటి మెటీరియల్ లేని పరిస్థితుల్లో సైతం తమ ఆరోగ్యాల్ని పణంగా పెట్టి నెల్లూరు నగరంలో ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే వీర సైనికులే పారిశుధ్య కార్మికులు. ఆ పారిశుధ్య కార్మికుల పట్ల మాకు ఎప్పుడూ కూడా సానుకూల ధోరణి ఉంటుంది. అందుకే 14 రోజులుగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రజా ఉద్యమాన్ని మంత్రి పొంగూరు నారాయణ గారి దృష్టికి అటు నేను కానీ కమిషనర్ నందన్ గారు ఎప్పటికప్పుడు మీ యొక్క నాయకులు సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూల రమేష్ గారు, మాదా వెంకటేశ్వర గారు, కత్తి శ్రీనివాసులు గారు వాళ్ళందరితో చర్చిస్తూ గౌరవ మంత్రి పొంగూరు నారాయణ గారికి చెప్పడం జరిగింది. పొంగూరు నారాయణ గారు కూడా గౌరవ మంత్రి గారు కూడా సానుకూలంగా స్పందించమని, మీతో పిలిచి కూర్చొని మాట్లాడి సమస్య పరిష్కరించమని చెప్పారు. ప్రధానంగా మీరు ఉద్యమ బాట పట్టేదానికి కారణం కాంట్రాక్టర్ వ్యవస్థ. ఆ కాంట్రాక్టర్ వ్యవస్థని కొన్ని నిమిషాల క్రితమే కమిషనర్ గారు రద్దు చేయటం జరిగింది. మీ అందరి ఆకాంక్ష గౌరవ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి ఆదేశాలు సూచనలతో రద్దు చేయడం జరిగింది. ఒకటి. రెండోది, ఈ 14 రోజుల సమ్మె కాలాన్ని మీ జీతాలు మినహాయింపు లేకుండా ఈ 14 రోజుల సమ్మె కాలాన్ని కూడా జీతాలు ఇచ్చే విధంగా. మూడోది, ఏదైతే కాస్త ఈ యొక్క ప్రజా ఉద్యమాల్లో పోలీసులకి ప్రజా ఉద్యమకారులుగా నాకు కావచ్చు మీకు కావచ్చు కాస్త ఘర్షణ పూర్త వాతావరణం వచ్చినప్పుడు కేసులు ఏదైనా నమోదై ఉంటే ఆ కేసులు రద్దు చేసేదానికి కూడా ఓ శాసనసభ్యుడిగా ఇంకా ఈ యొక్క నారాయణ గారు కూడా, మంత్రి పొంగూరు నారాయణ గారు కూడా మిమ్మల్ని ఎవరిని ఇబ్బంది పెట్టాలని నిర్ణయం తీసుకోవాలి. ఒక్క వర్కర్ను కూడా బయట వాళ్ళని తీసుకునే పని లేదు, ఉండేవాళ్ళని తొలగించే పరిస్థితి లేదనేది వారి ఆలోచన కూడా. కానీ మీకు అభ్యంతరాలు వచ్చాయి కాబట్టి కాంట్రాక్ట్ వ్యవస్థని మంత్రి పొంగూరు నారాయణ గారు రద్దు చేయించామని చెప్పారు. అయితే ఆ యొక్క పైలట్ ప్రాజెక్ట్ విధి విధానాలు ఏమిటి అన్న దాని మీద కాంట్రాక్టర్ వ్యవస్థ అయితే రద్దు అయింది. మరి ఆ పైలట్ ప్రాజెక్ట్ ఒక్క డివిజన్లో చేపట్టే, మొదటగా చేపట్టే పైలట్ ప్రాజెక్ట్ విధి విధానాలు ఏ విధంగా చేయాలా, ఎలా చేయాలా అన్న అంశం మీద భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దానికి నారాయణ గారు విదేశాల్లో ఉన్నారు. వారు వస్తూనే ఓ వారం రోజుల్లోపే మిమ్మల్ని అందరినీ వారిని కూర్చోబెట్టి పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ఒకటి మాత్రం మాటిస్తూ ఉన్నా, మీ మనోభావాలకు భిన్నంగా, మీ ఆకాంక్షలకు భిన్నంగా, మీ ఆలోచనలకు భిన్నంగా, మీ ప్రయోజనాలకు భిన్నంగా ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితే లేదు. దాంట్లో బిడ్డలకి అవకాశం ఇవ్వమని దాన్ని కూడా వారం రోజుల తర్వాత నారాయణ గారి సమక్షంలో చర్చించి.
కాబట్టి అందరి సూచనల మేరకి పారిశుద్ధ్య కార్మికులు ఇవన్నీ నిర్ణయాలు తీసుకోబట్టి మేము సమ్మె విరమిస్తున్నామని చెప్పారు. వెంటనే విధుల్లో జాయిన్ అయ్యి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలని.
ప్రత్యేకమైన.
అవునా? బాగుందా పని?